हाँ, आप नाम क्या है?
हमारा राज।
हाँ हाँ, राज राज, ओके।
राज राज
अभी मैं आपको कितना पैसा देना?
वीडियो बनाओगे क्या?
नहीं, मैं क्या बोलता है, सबको बोलने के लिए यहाँ देखो, ये प्रयागराज में योगीराज ने इतना लोग को खाने का व्यवस्था किया। आप हमसे पाँच पाँच सौ लेता है ना, ऐसा रोज में कितना पाँच सौ लेता है? आपको ये प्रयागराज आपको अच्छा भगवान आपको मौका दिया नहीं दिया? दिया ना? ఏ इसके लिए చూడండి, ఇప్పుడు మనం వెళ్ళే అయిపోబోయ్ పట్టేసావు నన్ను, పట్టేసాడు నన్ను.
అరే నమస్తే సార్. నమస్తే సార్. నమస్తే సార్. జై హనుమాన్, జై హనుమాన్.
ఏమవుతాడమ్మా ఈయన?
మా ఆయన
అదన్నమాట. నా హస్బెండ్లో ఆ సగం తీసేస్తే సగం తీసే, ఇక్కడ ఫ్రెండ్, ఇక్కడ చేసేది బెండ్, అదే మా అమ్మాయి ట్రెండ్.
రెండు
నాన్న ఏం పేరు? ఏ ఏక్ మినిట్ ఏక్ మినిట్ మేరా those.
మనోజ్ కుమార్ శర్మ Sir. Manoj Kumar శర్మ.
అచ్చా, ఏ రోడ్డు అయినా వెళ్ళండి వెళ్ళండి, బాగుండదు రోడ్డు కదా నాన్న. ఒకసారి ఎదుర్రా రండి దాదా సార్. రుకో రుకో, ఏ హమారా ఫ్యాన్స్. నేను సరదాగా నాన్న నువ్వు అది పొట్టలో పోయి, అది పొట్ట అమ్మ పట్టుకో అమ్మ, అది నువ్వు పొట్టలో పోయి పోయి, ఏం కాదు ఏం కాదు పొట్ట అమ్మ.
ముందు మీతో
ఇప్పుడు ఏం పేర్రా?
ప్రియాన్విత. ప్రియాన్విత.
నా నీ పేరు నాన్న?
మనోజ్ కుమార్ శర్మ,
మనోజ్ మనోహర్. ఏ ఊరు నాన్న? నువ్వు చెప్పు, నువ్వు తాగు
విజ- విజయవాడ.
విజయవాడ.
విజయవాడ అండి.
నాయనా. నేనేం వాడవాడ, మీరేం విజయవాడ. స్నానానికి వెళ్తున్నారా?
అయిపోయింది సార్.
వెళ్ళొచ్చు, అయిపోయింది సార్.
అయిపోయిందా? మేము అయిపోయి ఇప్పుడు ఇంక మళ్ళీ బండి పట్టుకోవాలి. ముందు తిండి, తర్వాత బండి. తొందరగా ఎలా పోతే పడత గండి. ఆల్రెడీ ఉన్నాను బాగా మండి.
సార్ మాకైతే రాముడు కనపడే అనిపించింది సార్. మీకు కృష్ణుడు రాముడు అందరు కనపడినట్టు.
మీ సంతోషం చూసావా?
ఇంకా ఇంకా సార్ హ్యాపీ సార్
మీ సంతోషానికి వెలగట్లేం
చూడంగానే అసలు మీ దర్శనం అయింది మాకు.
నైనా. చాలా సంతోషం అమ్మ. ఈ కార్డులు తక్కువ ఉన్నాయి, ఈ నెంబర్ అందులో ఉంది, మీరు మళ్ళీ తీసుకో నాన్న.
దండం పెట్టు.
హరే కృష్ణ నాన్న. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, సీతారామచంద్ర దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. నాన్న నీ పేరు? అబ్బా, పేరుకి న్యాయం చేశాడు.
ఫోటో తీరా
నేను దిగినా ఏక్ మినిట్ రుకో అమ్మ రామ. నేను ఇదిగో వీడియో ఎందుకు పట్టుకున్నానో చెప్తా, చెప్దాని లోపల మీరు వచ్చారు.
ఫ్యాన్స్
పర్వాలే, సబ్కో బోల్తా నా రుకేంగా.
ఏక్ మినిట్ అబ్బాయి, ఏక్ మినిట్ పెట్టుకో.
ఎందుకు రుకో? ఐదు వందలు ఇస్తాను, మూడు రెండు కిలోమీటర్లు కూడా లేదు. రుకో రుకో.
బండి అడిచి కూర్చో.
ఏ అలా ఇలా ఉండకూడదు, ఇటు రండి అమ్మ, పక్క పక్క ఉండాలి. మీ ఆయన పక్క నేను పొట్టలో పోయివా అది అమ్మ, నువ్వు ఇటు నుంచారా తల్లి. నాన్న నువ్వు వెళ్ళరా, మీ ఆయన పక్కన నువ్వు. ఫోటో నువ్వు నా పక్క వచ్చాయి, ఏం పర్లేదు, నెమ్మదిగా తాగు. ఏయ్ ఎంత యాభై వంద ఇచ్చి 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 ఉంటారా? ఎంత కాఫీ వందన్న ఇచ్చి ఉంటారు. ఎంత వంద? ఏంటి ముప్పై ఏనా?
నందిని సార్, నందిని వాళ్ళు పెట్టారు.
అమ్మో ఆహా అని మేము ఎలాగ తాగం కదా కాబట్టి మాకు తెలదనుకో, అది ముప్పై అయినా మూడు వందలు అయినా. ఇప్పుడు నేను అక్కడ పా నన్ను పుచ్చుకోతాను, నేను పాలు పోసాను దేవుడికి, అదే గంగమ్మకి. ఇగో అంత గ్లాసు పాలు వంద, మూడు గ్లాసులు మూడు వందలు. మరి గంగా నేనేం చెప్పబోతున్నా అంటే వాడు ఐదు వందలు ఇప్పుడు జస్ట్ రెండు కిలోమీటర్లు కూడా ఉండదు. ఎందుకు అంటే వాళ్ళకి సమయం ఇది పన్నెండేళ్ళకి ఒకసారి. ఇలా నేను వాడితో అంటున్నాను నేను ఇప్పుడు ఇలా తిరిగే లోపల నువ్వు ఎన్ని ఐదు వందలు వస్తాయి రోజుకి.
మీరు కృష్ణ కనబడ్డా కనబడ్డారు సార్, నాకు ఎంత హ్యాపీ అనిపించింది.
<laughs> నేను అనేది ఇన్ని లక్షల మందికి ఉపాధి ఇచ్చినటువంటిది Prayagraj. That is that all credit goes to Yogiraju. అవునా? అవునా? ప్రయాగరాజ్కి యోగిరాజ్కి. కాబట్టి ప్రతి రాష్ట్రాన్ని యోగి లాంటి వాడు పరిపాలించాలి. రోక్సు దేవాలయాల్ని, అందులో డబ్బుల్ని, స్థలాల్ని మింగే దరిద్రులు నశించిపోవాలి. ఇదే కుంభమేళాలో ప్రయాగరాజ్ వేదికగా నా కోరిక. భారత్ మాతకి జై.
జై.
రండి మీ ఫోటో కూడా.